Nellore జిల్లా గుడ్లూరు మండలం దారకానిపాడులో హత్యకు గురైన తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు కుటుంబాన్ని ఆదివారం వంగవీటి రాధా రంగా మిత్ర మండలి రాష్ట్ర అధ్యక్షులు వంగవీటి నరేంద్ర కుమార్ తన బృందంతో వచ్చి పరామర్శించారు. మృతుడు భార్య సుజాతతో వారు మాట్లాడారు. అనంతరం వంగవీటి నరేంద్ర కుమార్ మీడియాతో మాట్లాడారు. లక్ష్మీనాయుడు హత్య ముమ్మాటికి కుల, ఆర్థిక, అధికార బలంతోనే జరిగిందని తెలిపారు. హత్య చేసిన హరిచంద్ర ప్రసాద్ లక్ష్మీనాయుడు భార్యను ఏ విధంగానైనా లొంగ తీసుకోవాలనే కుట్రలో భాగంగానే జరిగిందన్నారు. కానీ జరిగిన ఘటనను పక్కదారి పట్టించేందుకు కట్టుకథ అల్లుతున్నట్లు ఆయన మండిపడ్డారు. కాపులను ఎన్నికల్లో వాడుకొని అధికారంలోకి వచ్చాక బలి తీసుకుంటున్నట్లు ఆరోపించారు. హరిచంద్ర ప్రసాద్ రౌడీ షీట్ లేని రౌడీ అని, అతని బ్యాక్గ్రౌండ్ దృష్టిలో పెట్టుకుని పోలీసులు తగిన చర్యలు తీసుకోకపోతే మా సంఘాల ద్వారా ఉద్యమం చేపడతామని అన్నారు. లక్ష్మీ నాయుడును హతమార్చిన ఘటనలో ఇద్దరు మహిళలు ఉన్నారని, వారిని ఎందుకు వదిలేశారని ఆయన పోలీసులను ప్రశ్నించారు.
ఇంకోసారి డిఎస్పీ గారితో మాట్లాడారు. కరెక్టేనండి, రెండు వెహికల్స్ అక్కడ వదిలితేనే ఇక్కడికి వచ్చినాయి. అదే అక్కడికి వదిలితేనే ఇక్కడికి వచ్చినాయి. ఈయన ఆల్రెడీ వెహికల్ ఈయన పర్మిషన్ ఉంది, మూడు అవుతుంది.
అది మీడియా అండి, ఒకటి మీడియా మా సంబంధం లేదు.
మీడియా వాళ్ళకి మీరు చేసుకుని చేసుకోండి, లేదంటే మేము నడుచుకుంటూ వెళ్తామండి.
ఉండండి ఉండండి సార్, వినండి.
అవును, అంత వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కదా.
తొందరపడబాండి సార్, వినండి సార్, వినండి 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 సార్, వినండి.
రెండు వెహికల్స్ వచ్చిన వాళ్ళు మీకు బయట ఎక్కడి నుంచి జనాలు నడుచుకుంటూ వచ్చినట్టు కనిపించారు మీకు?
రెండు వెహికల్స్ వెళ్ళండి సార్, వెళ్ళమంటున్నాం కదా.
ఏది మరి మీరు వెహికల్ ఆటోమేటిక్ మీరు వెహికల్ ఎట్లా అండి?
మీరు రాండి సార్, ఎక్కండి, రెండు వెహికల్ ఎక్కండి, రెండు వెహికల్ పొమ్మంటున్నాం కదా, మేము వద్దంటాం లేదు కదా, మేమే చెప్తున్నాం కదా సార్, పొండి.
అక్కడ మీ వాళ్ళే చెప్పారండి.
రెండు వెహికల్స్కే పొమ్మన్నారు సార్.
దారకానిపాడు గ్రామంలో జరిగినటువంటి ఈ దారుణాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటానికి పాత్రికేయ మిత్రులు, మీడియా వాళ్ళందరూ కూడా మరి మీ దృష్టికి రాలేదా, రావడానికి అది ఆలస్యమైందా తెలియదు. కానీ మేము మిమ్మల్ని తప్పుపట్టే కంటే మీ ద్వారా అయినా ఇప్పటికైనా ప్రజలందరి దగ్గరికి చేరవేసి దీన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి దాన్ని అసలు జరిగింది ఏంటనేది మీ ద్వారా తెలియజేయాలనేది కూడా మా యొక్క విన్నపం. అయితే గత వారం రోజులుగా ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వచ్చి, అంటే 15 రోజుల పాటు దీన్ని బయటికి రానివ్వకుండా చేశారు. ఈ వచ్చిన తర్వాత కూడా దీన్ని ఎలాంటి కథనాలు అల్లుతున్నారంటే, వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, వాళ్ళ మధ్య జరిగింది చిన్నపాటి గొడవే, అదొక యాక్సిడెంట్ అని చెప్తున్నారు. సరే, మనందరికీ తెలిసినటువంటిది వేరు, వాళ్ళ దృష్టిలోనే మనం మాట్లాడుకుందామండి. ప్రాణ స్నేహితులు నాకు తెలిసి ఈ భూప్రపంచం మీద ఒకడినొకడైతే చంపుకోడు. మనకు తెలిసి అయితే ప్రాణ స్నేహితులు ఒకడికొకడు చంపుకోడు, ఒకడి ప్రాణానికి ఇంకొకటి ప్రాణం అడ్డేస్తారు. మరి అతను అంత ప్రాణ స్నేహితుడైతే చంపాల్సినంత దాకా ఎందుకు వచ్చింది అంటే, ఇది బూటకం, ఇదొక కట్టుకథ. ఏదైతే ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి కొన్ని మీడియాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక అబద్ధం, ఆ అబద్ధం చుట్టూ ఒక కథ అల్లుతున్నారు. నాకు తెలిసి అయితే ఆ అమ్మాయితో ఇప్పుడు మాట్లాడిన పరిస్థితులను బట్టి చెప్తుందంటే పూర్తిగా అతను ఒక దాదాపు రౌడీ షీట్ లేనటువంటి ఒక రౌడీ అండి. చంపినటువంటి హరిప్రసాద్ రౌడీ షీట్ ఒకటే లేదు. ఆ రౌడీ షీట్ కూడా ఎందుకు లేదంటే అతని వెనకాల అంగబలం, ఆర్థిక బలం, అధికార బలం. మరది ఎమ్మెల్యే గారి తరపున కానీ, వాళ్ళ సామాజిక వర్గం తరపున కానీ, మరి ఇంకా ఇతరత్ర కారణాల వల్లే కానీ అతను ఆ బలాన్ని చూసుకుని ఈ పనిచేసేటువంటి తన దగ్గర కాంట్రాక్ట్ వర్క్ చేసేటువంటి లక్ష్మీనాయుడు యొక్క భార్యని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి తన దగ్గరికి రావాలని, తన వశం కావాలని, తను చెప్పిన మాటలు వినాలని, నీ మొగుడు కేవలం నా దగ్గర పనిచేసేవాడు మాత్రమే, నేను నీకు కావాల్సినంత ఇస్తానని చెప్పని అసలు ఆవిడ మాటల్లో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి ఇది మరి ఒక కులానికి సంబంధించి రంగా గారి అభిమానులు టార్గెట్ చేసి కాపు కులాన్ని ఎలక్షన్స్ లో దారుణంగా వాడుకుని ఇవాళ మాట బయటికి రానివ్వకుండా కేసులో కూడా అరెస్ట్ చేసింది ఇద్దరినే. దీనిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. అలా మహిళల పేర్లు ఎందుకు రానివ్వట్లేదు? ఎవరు దీని వెనకాల ఉన్నారు? ప్రభుత్వం లేదా? ఇవాళ వరకు ప్రభుత్వం 2 వారాలు దాటిపోయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన ఎందుకు లేదు? చనిపోయినటువంటి వీరే చౌదరికి ఏమో ఒక్క రోజులోనే ఏకంగా ముఖ్యమంత్రి వరకు స్పందించారు. మరి ఇవాళ లక్ష్మీనారాయణ అతను చనిపోతే మీకు ఓట్లు కోసం కావాలా? కాపుల్ని బలిజల్ని బలి తీసుకుంటున్నా.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.